Hi friends, welcome to Papai Akka Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సువర్చలని. ఈరోజు మన రెసిపీ వచ్చి, మనం హోటల్లో ఎక్కువగా పూరి కూర తింటాం కదండి, అది ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. ఈ రెసిపీని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ కూర ఎలా చేయాలా అన్నది అర్థమవుతుంది. ముందుగా మనం ఉప్మాకి ఎలా పోపు అయితే వేసుకుంటామో ఎగ్జాక్ట్గా అలాగే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, అల్లం ముక్కలు అన్నీ కలుపుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను బంగాళదుంపలను పావు కేజీ తీసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకొని ఈ పోపులో వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మూత తీసుకొని బంగాళదుంపలు మెత్తగా మెదుపుకోవాలి. ఈ పూరీ కూరలోకి నేను కారం వేసుకోలేదు. ఇందులో వేసుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయల కారం సరిపోతుంది. 2 స్పూన్ల వరకు శనగపిండిని తీసుకున్నాను నేను ఇక్కడ. అది ముందే కలిపి పెట్టుకున్నాను. మెత్తగా మెదిపిన ఈ బంగాళదుంప కూరలోకి వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు కూరని మగ్గనివ్వాలి. ఎక్కువ శనగపిండి వేసుకుంటే బాగా చిక్కబడిపోతుంది. ఎక్కువ వేసుకోవక్కర్లేదు, 2 స్పూన్లు సరిపోతుంది కరెక్ట్గా. అంతేనండి, మన పూరి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా పూరీలు వేసుకొని ఆ పూరీ కూరతో తినేద్దాం. ఇలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. బాయ్ అండి, మళ్ళీ మరో వంటతో కలుద్దాం. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఈ పూరీ కూరని నేను మా బావగారు అమ్మాయి మౌనిక దగ్గర నేర్చుకున్నానండి. ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకుంది మనం చెప్పాలి కదండి. Thank you Mounika.